Hair fall సమస్య విపరీతంగా పెరిగిపోయింది. ఇక కెమికల్ బేస్డ్ క్రీమ్స్ వాడడం వల్ల ఇంకా సమస్య పెరుగుతూ వస్తుంది. సో మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు? ఇక ఇంట్లో ఉండే పదార్థాలతోని హెయిర్ ఫాల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు అంటారు?
ఆహ్, అంటే ఇప్పుడున్న మన కాలంలో ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ విపరీతంగా ఉందనమాట. అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి వన్ మంత్ బేబీ నుంచి కూడా హండ్రెడ్ ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు కూడా మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతా ఉంది. అది ఎందుకు అవుతా ఉంది అనేది ఫస్ట్ మనం కనుక్కోవాలి. అది కనుక్కొని దానికి తగిన ట్రీట్మెంట్స్ లాగా మనం యూస్ చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుంది. మీకు హెయిర్ మళ్ళీ రీగ్రోత్ కూడా కొత్తగా వస్తుందండి. దానికి కారణాలు ఏంటనేది ఎవరికి తెలియడం లేదంట. హెయిర్ ఫాల్ అంటేనే ఏవో ఆయిల్స్ వచ్చేస్తాయి, తీసుకొచ్చి పెట్టేస్తారు, ఏది అంటే అది పెట్టేసేసి దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. అందుకోసం మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఎందుకోసం హెయిర్ ఫాల్ వస్తుంది అని చూడాలన్నమాట. ఈ హెయిర్ ఫాలింగ్ అనేది చిన్నపిల్లల్లో అంటే వాళ్ళు ఎక్కువ స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఎక్కువ వస్తుంటుంది. వాళ్ళకు స్కూల్ పిల్లలకి ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ వాళ్ళు హెడ్ బాత్ చేయరు, దాంట్లో డస్ట్ ఎక్కువ ఉండడం వల్ల, నెక్స్ట్ వాళ్ళు ఆ బోర్డు దగ్గర ఉన్నప్పుడు ఆ చాక్ పీస్ పౌడర్ పడుతూ ఉంటుందండి, దానివల్ల ఆ పొల్యూషన్ అంతా పడి అది హెడ్ బాత్ చేయక ఆయిల్ పెట్టక ఆ చిన్న పిల్లల్లో వాళ్ళకు వస్తుంది.
అవును, అంత పొల్యూషన్.
పెద్దవాళ్ళల్లో అంటే ఎక్కువ బైక్స్లో తిరుగుతూ ఉంటారు, పొల్యూషను అట్లా దాని కారణం వల్ల. ఇంకొంచెం ఏజ్ ఉండే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వేసుకునే మెడిసిన్స్ వల్ల, ఆ మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా మీకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుద్ది అనమాట. Actual daily fifty to hundred hair fall అవ్వచ్చు, కానీ డే ప్రతిరోజు వన్ ఫిఫ్టీ హెయిర్ రీగ్రోత్ ఉండాలి. ఈ hundred fifty to hundred hair fall అవుతూ ఉంది కానీ వన్ ఫిఫ్టీ అని రీగ్రోత్ లేదు. దానివల్ల ఏంటంటే మనకు హెయిర్ ఫాల్ ఎక్కువ అనిపిస్తూ ఉంది. దానికి ఏంటంటే మనం ఎందుకు వచ్చింది ఏంటని చూసుకునేసి మనం తీసుకునే ఆహారం అలవాట్లలో ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ ఎక్కువ ఉండాలా, ఆకుకూరలు ఎక్కువ తినాలా, అట్లా మనం దానికి తగినట్లు తీసుకునేస్తే మనకు ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందంట. ఇంకా దీనికి ఇంకా ఎందుకు ఉందంటే ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అది ప్రతి ఒక్కటి మనము డిస్కషన్ చేసుకుంటాము. మీకు ఎట్లా తగ్గుతుంది, ఇంకా ఏ కారణాల వల్ల ఈ హెయిర్ ఫాల్ వస్తుందనేది నేను మీకు చెప్తాను.
ఖచ్చితంగా అండి. పొల్యూషన్ వల్ల మ్యాక్సిమం మనం తిరుగుతుంటాం, బయట తిరుగుతుంటాం. డెఫిషియన్సీ వల్ల ఒకటి, పొల్యూషన్ వల్ల ఒకటి, దీనివల్ల అయితే ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. సో మీరు చెప్పినట్లుగానే ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మాత్రం హెయిర్ రీగ్రోత్ అవుతూ ఉంటాయని. కానీ ఈ మధ్య అది కావడం లేదు కాబట్టి ఆ ప్రాబ్లం వస్తుంది. సో ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ మేడం నిజంగానే ప్రయోజనం ఉండట్లేదు. సో ఆయుర్వేదం ఏం చెప్తుంది? ఆయుర్వేదంలో ఎటువంటి అంటే ఏ మూలికలు వాడడం వల్ల మనం హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు అంటారు? అంటే ఇంట్లో దొరికే పదార్థాలతో ఇది సాధ్యమేనంటారా?
అంటే మనకు మన భారతదేశంలో మన పూర్వీకులు, మునులు, ఋషులు అందరు, మన పెద్దవాళ్ళు అందరూ ఏంటంటే మనము ఉండే మన లైఫ్ స్టైల్, మనం ఏ ప్రాంతంలో వాళ్ళు, వాళ్ళకి తగిన ఆహారపు అలవాట్లు, వాళ్ళు ఎట్లా వాళ్ళు ఆ ఆహారం తీసుకోవాలా, దాని తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఎట్లా చేసుకోవాలనేసి ఫుడ్ ద్వారా అంటే ఆహారం అలవాట్ల ద్వారా మనం ఉండేదాన్ని వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళని ఫాలో అవుతూ మనం ఏంటంటే మనం డైలీ లైఫ్ స్టైల్లో మనం తీసుకునే ఆహారంలో అన్ని విటమిన్స్, ఆహ్, ఉండేటట్టు తీసుకోవాలా. దాని తర్వాత మనకున్న అంటే మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆహార అలవాట్లను కూడా మనము రెగ్యులర్‌గా అవి యూజ్ చేయాలా. లేదంటే ఇప్పుడు ఎక్కువ జంక్ ఫుడ్ తినేస్తున్నారు, ఆయిల్ ఫుడ్స్ ఇట్లా తినేసి దానివల్ల కూడా మనకు విటమిన్ డెఫిషియన్సీ వచ్చి ఆహ్, దానివల్ల కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంది.
సో బేసికల్గా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు మ్యామ్?
ఇప్పుడు మీకు హెయిర్ ఫాల్ అయితా ఉంది అంటే హెయిర్ ఒకటి హెయిర్ ఫాల్ అయితుందంటే హెయిర్ ఫాల్ అయ్యేదానికి ఆహ్, డాండ్రఫ్ కూడా కారణం అనమాట. డాండ్రఫ్‌లో కూడా సిక్స్టీన్ టైప్స్ ఆఫ్ డాండ్రఫ్ ఉంది. అది అందరికీ తెలీదు. అది ఒక్కొక్క ప్రాబ్లమ్ వల్ల ఒక్కొక్క ఇప్పుడు పింపుల్ డాండ్రఫ్, ప్యాచెస్ డాండ్రఫ్ ఇలా రకరకాలుగా ఉంటుంది. దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ హెయిర్ రీగ్రోత్ అనేది రాదు. ఇప్పుడు మనకు డాండ్రఫ్ వచ్చింది, హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ వచ్చిన వెంటనే మనము మార్కెట్లోకి వెళ్ళిపోతాము, డాండ్రఫ్ షాంపూలు తీసుకొని చేసేస్తాం. ఆ డాండ్రఫ్ షాంపూ యూజ్ చేసిన దానివల్ల ఏంటంటే మీకు ఆ లోపల హెయిర్కున్న రూట్ అనేది తినేస్తుంది, దాంట్లో ఉండే కెమికల్స్. ఆ ఫోర్స్ అనేది ఓపెన్ లేకుండా క్లోజ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల మీకు ఫాలింగ్ అనేది ఉంటుంది కానీ రీగ్రోత్ అనేది ఉండదు డాండ్రఫ్ వల్ల. కాబట్టి డాండ్రఫ్ షాంపూస్ అనేది యూజ్ చేయకూడదండి ఎక్కువ. మనం న్యాచురల్గా డైలీ ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకునే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది, దానివల్ల కూడా మీకు ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంటుంది.
సో ఆయిల్ పెట్టుకుంటే మరి డాండ్రఫ్ ఎక్కువ అవుతుంది అంటారు కదా మ్యామ్, సో దీంట్లో నిజం ఎంత?
అది చాలా తప్పు, ఆయిల్ పెట్టుకుంటే డాండ్రఫ్ ఎక్కువ వస్తుందనేసి. ఇప్పుడు మనకు అంటే మీ ఉద్దేశంలో చర్మం అంతా ఒకటే అంటారా, హెయిర్లో ఒకటి ఫేస్లో ఒకటి అంటారా?
డిఫరెంటే.
అంటే స్కాల్ఫ్లో వేరు ఫేస్లో వేరు అంటారా?
అవును అనుకుంటున్నా, మాకు ఎక్కువ తెలియదు కదా.
లేదండి, మొత్తం బాడీలో అన్ని ఆర్గాన్స్ కంటే పెద్దది చర్మమే అనమాట. మీకు స్కాల్ఫ్లో ఉండేది, ఫేస్లో ఉండేది, బాడీ అంతా హెయిర్ ఒకటి. ఇప్పుడు మనం ఫేస్కు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేస్తాము, దానికి మాయిశ్చరైజర్స్ పెడతాము, దాన్ని చాలా కేర్ తీసుకుంటాము. కానీ స్కాల్ఫ్లో అంత తీసుకోవడం లేదు. దానివల్ల ఏంటంటే ఆ డాండ్రఫ్ వచ్చేసి డ్రై అయిపోద్ది స్కిన్. అంటే వెదర్కు ఇప్పుడు వింటర్ ఉంటుంది, వింటర్లో ఎక్కువ చలికి డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయి దాంట్లో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయి అదొక టైప్ డాండ్రఫ్గా వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత ఫేస్కి అయితే మనం మాయిశ్చరైజర్ పెడతాం. ఇప్పుడు తల మనకు న్యాచురల్ మాయిశ్చరైజర్ అంటేనే ఆయిల్ అండి. ఆయిల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టి హెడ్ బాత్ చేస్తేనే మీకు ఆ హెయిర్ అనేది హెల్దీ ఉంటుంది, ఆ షైనింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు నర్సరీ నుంచి చెట్టును తెచ్చుకుంటారు, చెట్టును పెట్టుకొని దానికి నీళ్లు పోయకుండా ఊరికే పెట్టేస్తే ఆ చెట్టు పెరగదు కదా. సేమ్ తల్లో హెయిర్ కూడా అంతే అనమాట. ఆ హెయిర్ కూడా మనం దానికి నీళ్లు పోయాలా, దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇచ్చి మంచిగా కూమ్ చేయాలా, దువ్వాలా. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఇప్పుడు అబ్బాయిల్లో అమ్మాయిల్లో తల దువ్వకుండా విపరీతంగా హెయిర్ ఊడిపోతూ ఉంది. అంటే మీ ప్రాబ్లం ఏంటంటే తల దువ్వుతే ఎక్కడ హెయిర్ ఊడిపోతుందో, ఆ హెయిర్ ఫాల్ అయిపోతుంది మాకు అనేసి అసలు దువ్వడం మానేశారు. కాబట్టి దానివల్ల ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయి బాల్ హెయిర్స్ వస్తూ ఉన్నాయి. ఆ హెయిర్ కూడా ఖచ్చితంగా దువ్వాలా. అందుకే మన పెద్దవాళ్ళందరూ పాతకాలంలో ఫుల్ చెక్క దువ్వెనలు అవన్నీ పెట్టేవాళ్ళు అనమాట. ఆ దువ్వెనలు ఏంటంటే ఆ ప్రెజర్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఎట్లా ఎట్లా దువ్వాలనో మీకు చిన్నప్పుడు అంటే మీ అమ్మమ్మలు వాళ్ళందరూ, ఇప్పుడు మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు తెలియదు, వాళ్ళకి గిన్నెలో నూనె పెట్టుకొని మంచిగా నూనె పెట్టి చెక్క దువ్వెనలు తీసుకొని దువ్వేవాళ్ళు. ఆ దువ్వడం వల్ల ఏంటంటే దానికి కావాల్సిన మాయిశ్చరైజర్ అందుతుంది, ప్లస్ ఆ దువ్విన దానివల్ల మీకు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అవుద్ది అనమాట, ప్రెషర్ పాయింట్స్ అంటే యాక్టివేట్ అయ్యి అవన్నీ చాలా హెల్దీ పద్ధతులు అనమాట. మనం అవన్నీ మర్చిపోయి ఈ ఆధునిక యుగంలో అన్ని కెమికల్స్ మీద పడి మనకు మొత్తం హెయిర్ పాడైపోతుంది, స్కిన్ ఇవన్నీ పాడైతున్నాయి.
ఇప్పుడు హెడ్ బాత్కి మనం మీరు చెప్పినట్లుగానే డాండ్రఫ్ షాంపూస్ వాడుతూ ఉంటాం. సో డాండ్రఫ్ షాంపూస్ వాడడం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అవుతుంది. సో అలా కాకుండా మనం ఏదైనా షాంపూని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటారు?
అంటే షాంపూ కంటే కూడా మామూలుగా న్యాచురల్గా మనకు ప్రకృతి సహజంగా వచ్చేదంటే కుంకుడుకాయలు, షీకాయి ఇట్లాంటివన్నీ ఉన్నాయండి. కానీ అంత టైం ఇప్పుడు ఎవరికి లేదు. అంత మీకు టైం ఉండి యూస్ చేసుకుంటే కుంకుడుకాయలు, షీకాయి, మెంతులు ఇలా న్యాచురల్ అన్నీ వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ అంత టైం ఉండదు కాబట్టి మీరు ఏ షాంపూ సెలెక్ట్ చేసుకున్నా చాలా లైట్గా ఉండేదన్నమాట. ఎక్కువ కెమికల్స్ ఉండేటివి కాకుండా ఎక్కువ ఏంటంటే నెక్స్ట్ ఇంకా కూడా మనకి ఏంటంటే జనరల్గా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అలవాట్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ మాయిశ్చరైజర్స్ అంటే కండిషనర్స్ యూస్ చేయకూడదు. కలరింగు, పమ్మింగు ఇట్లాంటివన్నీ చేసే దానివల్ల హెయిర్ డ్యామేజ్ అయిపోద్ది. విపరీతమైన కండిషనర్లు ఉంటాయి కాబట్టి దాంట్లో ఇదే అవుద్ది. మీరు ఎంత వీలైతే అంతవరకు మీరు లైట్ షాంపూస్ అనమాట, ఎక్కువ కెమికల్ బేస్ లేకుండా అట్లా ఉండే షాంపూలు యూస్ చేస్తే మీకు చాలా బాగుంటుంది. అది కూడా ఏంటంటే షాంపూ కూడా మన ఏరియాని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలండి. నార్త్ సైడ్ ఎక్కువ చలి ఉన్న దగ్గర మాయిశ్చరైజర్స్ ఉండే షాంపూస్ యూస్ చేసుకోవాలా, మన సౌత్ ఇండియన్స్ ఒక టైప్ షాంపూ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం అది చూసి చేసుకుంటే మీకు బాగుంటుంది.
చాలా చక్కగా వివరించారు మేడం. ఇక అంటే మనం ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఇప్పుడు కలరింగ్ అంటారు, అంటే మరి ఎవరైనా గ్రే హెయిర్ ఉందనుకోండి కలర్ వేసుకుంటూ ఉంటారు. సో దానివల్ల హెయిర్ ఎలాగో ఊడిపోతుంది. సో దానికి దానికి ప్రత్యామ్నాయంగా మీలాంటి వాళ్ళు ఆయుర్వేద నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే హెన్నా పెట్టుకోవాలని. హెన్నా పెట్టుకోవడం వల్ల ఏంటి యూజెస్ మేడం? అంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది అంటారా కలరింగ్తో పాటు?
అంటే మీకు హెన్నా అనేది చాలా ఈజిప్టియన్ డై అంటారండి దాన్ని, ఈజిప్టియన్ డై అంటారు హెన్నాని. హెన్నా అనేది న్యాచురల్ డై అదే. మీరు బ్లాక్ డై అనేది అది ఖచ్చితంగా కెమికల్, కెమికల్ లేకుండా మీకు బ్లాక్ అనేది అవ్వదన్నమాట. ఆయుర్వేదిక్ ప్రకారము మీకు హర్బల్స్ దాంట్లో బ్లాక్ అయ్యే హర్బ్స్ చాలా ఉన్నాయి, కానీ ప్రస్తుత కాలంలో మనకు అవి దొరకడం లేదు, అందుబాటులో లేదు. అంటే అందరికీ మార్కెట్లో వచ్చి చేసేంత అందుబాటులో లేదు కాబట్టి మనం హెన్నా రెగ్యులర్గా యూస్ చేసుకోవాలంట. మీరు హెన్నా పెట్టుకునే దానివల్ల చాలా యూజెస్ ఉంటాయి. మీకు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది దానివల్ల, నెక్స్ట్ బాడీ కూలింగ్ అవుతుంది హెన్నా యూస్ చేసే దానివల్ల, నెక్స్ట్ హెయిర్ కలరింగ్ వస్తుంది. ఆ హెయిర్లో కూడా ఏంటంటే ఆ స్ట్రక్చర్ హెల్తీగా వచ్చేస్తుంది అనమాట. మీకు హెన్నా వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. డై అనేది యూస్ చేయకూడదు ఎప్పుడు, కానీ కొంతమందికి తప్పదు ఫంక్షన్స్కు మేము పెట్టుకోవాల్సిందే అన్నప్పుడు అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఫస్ట్ హెన్నా పెట్టుకొని, ఆ హెన్నా పెట్టుకున్న దానివల్ల మీకు హెయిర్ స్కిన్ ప్రొటెక్షన్ ఉంటుంది స్కాల్ఫ్లో.
అవును.
దానిపైన మీరు జస్ట్ టచ్అప్స్ చేసుకోండి, అప్పుడు మీకు ఎక్కువ డ్యామేజ్ ఉండదు హెయిర్లో.
Okay. Okay.
Two times henna పెట్టుకున్నప్పుడు వన్ టైం మీరు డై చేసుకున్నారంటే మీకు ఎక్కువ ప్రాబ్లం ఉండదు, అంత చూ ఉండదు అనమాట.
సో ఆ కెమికల్ ప్రభావం అంతగా చూపించదని.
దానికి ఒక లేయర్ ఉంటుంది కాబట్టి స్కాల్ఫ్ మీద మీకు అది కెమికల్ లోపలికి వెళ్ళదన్నమాట.
మేడం, ఇక ఈ హెన్నా లాంటివి అంటే ఈ హెన్నాతో పాటుగా ఇంకా హెయిర్ గ్రోత్కి ఏమున్నాయి మేడం?
అంటే ఇప్పుడు మనకు ఎవరికైనా ఒక ప్రాబ్లం ఉంది, మా ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఏరియా ఏంటి, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, వాళ్ళది చూసి వాళ్ళ ప్రాబ్లంకు మనము చెప్పచ్చు అనమాట. అంటే ఇప్పుడు మనకు స్కిన్లో ఇన్ని టైప్స్ ఉన్నట్లే హెయిర్లో కూడా చాలా టైప్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు మామూలు కర్లీ హెయిర్ అట్లా అనుకుంటారు కదా, ఇప్పుడు న్యాచురల్గా మనకు పౌడర్ డాండ్రఫ్ ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఒక రకమైన ఇది చెప్పాలన్నమాట. ఆయిలీ డాండ్రఫ్ ఆయిలీ డాండ్రఫ్ అనేది కూడా తెలియదు అందరికీ, పొడి పొడిగా రాలేదే చుండు అనుకుంటారు. కానీ ఆయిలీ డాండ్రఫ్ ఉంది, పింపుల్ డాండ్రఫ్ ఉంది, ప్యాచెస్ డాండ్రఫ్ ఉంది. ఈ ఫేస్ మీద కూడా చాలామంది ఇక్కడ బ్లాక్ ఉంటుంది మొహం అంతా, అది ఎందుకు వస్తుందంటే డాండ్రఫ్ వల్ల వస్తుందన్నమాట. మనం తల్లో చేయి పెట్టుకుంటాము, మళ్ళీ ఇట్లా పెట్టుకుంటాము, దానివల్లంతా అది ప్యాచెస్ వచ్చేసి మీకు బ్లాక్ ప్యాచెస్ వచ్చి అది వాళ్ళకి ఏంటి వాళ్ళ ప్రాబ్లము, ఏ డాండ్రఫ్ అని చూసి దాన్ని బట్టి మనము ఏ ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలా అనేది ఉంటుందన్నమాట.
మేడం, చాలామంది ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది అంటే జుట్టుకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో అది నిజమేనా? ఎగ్ పెట్టుకోవచ్చు అంటారా?
అది ఎగ్గు చాలా మంచిదండి అసలుకు. ఎగ్గు అసలు జనరల్‌గా అందరూ ఏం చేస్తారంటే ఎగ్గులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి హెయిర్‌కి కావాల్సింది. ఎగ్గు కూడా ఆహ్, హెయిర్‌కు కంపల్సరీ యూజ్ చేయాలా. వీక్లీ వన్స్ అన్నా యూజ్ చేసుకోవాలన్నమాట ఎగ్గు. ఆ ఎగ్ ఏంటంటే చాలామంది ఏంటంటే యెల్లో స్మెల్ వస్తుందని చెప్పేసి యెల్లో తీసేసి వైట్ పెట్టుకుంటారనమాట.
అవును.
ఆ వైట్ ఎగ్ అనేది ఎక్కువ పెట్టకూడదు. మీకు వైట్ ఎగ్ పెట్టిన దానివల్ల హెయిర్ డ్రై అవుతుంది. ప్లస్ హెయిర్‌కు పెట్టిన దానివల్ల యూజ్ ఉండదు. ఖచ్చితంగా యెల్లో మిక్స్ చేయాలన్నమాట. యెల్లోలో ప్రోటీన్స్ అన్నీ యెల్లోలో ఉంటుంది. కాబట్టి రెండు మిక్స్ చేసి మీరు ఆ ఆ ఎగ్ యూజ్ చేసేటప్పుడు మీరు ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ పెట్టుకోవచ్చు, మీరు డజన్ ఎగ్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. దానివల్ల మీకు హెయిర్‌కు ఏం ప్రాబ్లం ఉండదు, హెల్దీ వస్తుంది, ప్రోటీన్స్ అన్నీ వస్తుంది హెయిర్‌కు. మీరు ఆ ఎగ్గు పెట్టేటప్పుడు ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ మసాజ్ చేసుకొని ఆ ఎగ్గును పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
ఆ ఎగ్గులో కావాలంటే కొంచెం, అంటే ఉట్టి ఎగ్గు పెడితే మీకు కారిపోతుంది కాబట్టి కొంచెం హెన్నా పౌడర్ మిక్స్ చేసుకోవడము, లేకుంటే మెంతి పౌడర్ చేసుకొని అది మిక్స్ చేసి పెట్టుకోవడము, అట్లా ఏదైనా కొంచెం మిక్స్ చేసి పెడితే మీకు అది కారిపోకుండా హెయిర్‌కు ఉంటుంది. ఒక ఫార్టీ మినిట్స్ అట్లా పెట్టుకొని చల్లనీళ్ళతో కడిగేసి తర్వాత మీరు హెడ్ బాత్ ఆయిల్ మామూలు షాంపూ పెట్టేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే మీకు చాలా హెల్తీగా కండిషన్ అవుద్ది అనమాట. కానీ ఖచ్చితంగా ఎల్లో వేయాల్సిందే అనమాట.
మేడం, ఇక హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే మామూలుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి యాజ్ ఏ బ్యూటీషియన్గా చెప్పండి?
అంటే మామూలుగా జనరల్‌గా హెయిర్ ఫాలింగ్ కాకుండా ఉండాలా, ఇప్పుడు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందంటే ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకోవాలండి. వీక్లీ ట్వైస్ ఆయిల్ ఖచ్చితంగా పెట్టాలా. వీలుంటే హెన్నా కూడా రెగ్యులర్‌గా యూజ్ చేసుకోవాలి మీరు. అప్పుడప్పుడు హెన్నా పెట్టాలా. ఆ ఆయిల్ పెట్టి బాగా తల దువ్వాలి ఎప్పుడు కూడా. తల దూకున్న తర్వాత మీరు హెయిర్ కూడా పండుకునేటప్పుడు ఎక్కువ వదిలేసి పండుకుంటారు. అట్లా లేకుండా ఏదైనా నాట్ వేసేసుకొని ఒక ముడి వేసుకోవడమో, బ్యాండ్ వేసుకోవడమో చేసి పండుకోవడం అనమాట. మీరు ఎప్పుడైనా హెడ్ బాత్ చేయాలన్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదు, ఆయిల్ పెట్టే హెడ్ బాత్ చేయాలా. డ్రై హెయిర్తో ఎప్పుడు హెడ్ బాత్ చేయకూడదు. మీరు బాగా ఆకుకూరలు ఇవన్నీ మంచిగా ఫుడ్ అంతా బాగా తీసుకునేసి వెజిటబుల్స్ మీరు తీసుకునే ఫుడ్ మీరు తీసుకోండి, కానీ ఎక్స్ట్రా కొంచెం వెజిటబుల్స్ అవన్నీ తింటా కొంచెం ఆయిల్ రెగ్యులర్గా యూస్ చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హెన్నా పెట్టుకొని హెడ్ బాత్ చేస్తూ ఉంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
Okay, thank you so much madam. ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. చాలామంది ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి చక్కటి పరిష్కారం మేడం ఇది. Thank you so much madam, ధన్యవాదాలు.
నమస్తే.